Praise the Lord. మంచివారిని గమనించండి. వాళ్ళను హర్ట్ చేస్తే కొంత సమయం అయ్యాక అరవటం కానీ గొడవ పడటం కానీ మానేస్తారు. వివరం ఏంటి అని కూడా కోరరు. ఎందుకో తెలుసా? సింపుల్గా బాధను భరిస్తారు. ఎందుకిలా అని తమ నుండి సమస్యను గమనిస్తారు కానీ దానికోసం మౌనంగా ఉండి పగ కానీ ప్రతీకారం కానీ ఆలోచించక కేవలం దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. మంచివారిని ఎంత బాధ పెట్టినా వాళ్ళ దయాగుణము చిరునవ్వు వదలరు. కానీ తెలియకుండానే ట్రస్ట్ చేయడం తగ్గిస్తారు. జాగ్రత్త వైపుకు ఆలోచన పెంచుకొని జీవించడానికి ప్రయత్నిస్తాడు. అందుకే దేవుడు చెప్పాడు సామెత 19:23లో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకుతాడు. నిజమే, కొన్నిసార్లు పరిస్థితి వైపు ఉండి మార్పు కోరుకుంటాము. కానీ దేవుడు పరిస్థితుల్లో ఏది మార్చకుండా అలాగే ఉంచినప్పుడు పరిస్థితి నుంచి ఒక లెసన్ ఏంటంటే మన మనస్సే మారాలి అని దేవుడు కోరుకుంటున్నాడేమో. నిజమే, పరిస్థితులు మనకు జీవ సాధనము. ఈ మోటివేట్గా ఉండి లైఫ్ ఎక్సర్సైజ్గా ఉండి మన మార్పులో మనం చైతన్యం చెందాలని, మనమే మారాలని కోరుకోవడం మరి మనకిస్తున్న గొప్ప లెసన్గా దేవుడు వాడు భయం లేకుండా తృప్తుడై జీవించడానికి వారి మంచి ఏ విధంగా పనిచేస్తుందంటే, వాళ్ళని ఎంత బాధ పెట్టినా తమను బాధించారు అని చెడ్డవారుగా మారరు. కనుక మంచివారి యొక్క విలువలో వారు అపాయం లేకుండా జీవించడానికి వారి మంచి దేవుడు అనుగ్రహిస్తున్న సహనంలో వాళ్ళ మార్పే వారికి చైతన్యంగా జీవన సాధనంగా ఉంటుంది. అందరికీ ప్రైజ్ లార్డ్. మరొకసారి వినండి.